Lord, good morning అండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి ఈ వారంలో ఒక 2 రోజులు వర్షం పడ్డం వల్ల కొంచెం చల్లదనం వచ్చిందండి. నిజంగానే దేవుని కృప మాత్రమే. ప్రియులరా, ఉదయకాలన దేవుని వాగ్దానం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు 26వ అధ్యాయము 5వ వచనము. యెహోవా ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లింపచేయును. నిజంగానే నాకు చాలా ఇష్టమైన వాక్యము, వాగ్దానం అండి. అతడు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము అతడు వర్ధిల్లనుందండి. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తారో వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము వర్ధిల్లుతారు. కాబట్టి ఈరోజు మీరు మీ యొక్క ఉద్యోగములో వర్ధిల్లాలన్నా, మీ వ్యాపారంలో వర్ధిల్లాలన్నా, ఇదిగో మీ చదువుల్లో వర్ధిల్లాలన్నా, ఇదిగో మీ ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలన్నా, మీ యొక్క కుటుంబం వర్ధిల్లాలంటే, ఆ అన్ని విధాలుగా ఆర్థిక పరంగా వర్ధిల్లాలంటే ఒక్కటే, మీరు ప్రతిరోజు యేసయ్యని ఆశ్రయించాలి. యేసయ్యని ఏ విధంగా ఆశ్రయించాలంటే ఆయన సన్నిధికి వెళ్ళి మీరు ప్రార్థించాలి. అనగా ప్రతిరోజు తప్పకుండా వ్యక్తిగత ప్రార్థన చేసుకోవాలి. అలాగా మీరు విడవకుండా ప్రతిరోజు ప్రార్థన చేయడం వల్ల మీరు దేవుణ్ణి ఆశ్రయించిన వారుగా ఉంటారు. దాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపచేస్తారు. కాబట్టి ప్రార్థన లేకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడు. ప్రార్థన లేకుండా మీ యొక్క సేవని ఆశీర్వదించడు. ప్రార్థన లేకుండా మీ కుటుంబాన్ని ఆశీర్వదించడు. కాబట్టి ఉదయకాలన ఒక తీర్మానం చేసుకోండి. ఇంకా ఎన్నాళ్ళు మీరు ప్రార్థన లేకుండా బ్రతుకుతారండి? ఇంకా ఎన్నాళ్ళు లేచిన వెంటనే ఆ పనులకి ఈ పనులకి పరిగెత్తారండి? కాబట్టి దయచేసి మిమ్మల్ని ప్రేమించి నేను ఈ యొక్క మాటలు చెప్తున్నాను. తప్పక ఒక దైవ సేవకుడుగా ప్రార్థన జీవితం కలిగి ఉండండి. ప్రార్థన ద్వారానే మీకున్న కష్టాలు పోతుంది. ప్రార్థన ద్వారానే నీకున్న వ్యాధి పోతుంది. ప్రార్థన ద్వారానే సమస్తం జయిస్తారు. తలలో వంచండి, ప్రార్థించేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల జీవితంలో కార్యం జరిగించండి. ముఖ్యంగా ప్రభా, ఈ ఉదయకాలన ఎవరైతేనైనా కుటుంబ సమస్యలతో ఉన్నారో, మనస్పర్ధలతో ఉన్నారో, యేసు నామములో సాతాను క్రియను లయపరిచి వారి కుటుంబాలు సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా, అదిగో మంచి వాతావరణం మాకు దయచేశారు, నీకు వందనాలు నాయనా. ఇదిగో తండ్రి, అయా ప్రభా, ముఖ్యంగా నా తండ్రి ఉదయకాలన హాస్పిటల్ ఉన్న ప్రతి అయా రోగిని మీరు కనికరించి తాకునన్నా. జైల్లో నా ప్రభా ఖైదులుగా ఉంటున్న వారికి కూడా నీ దయ చూపించి వారికి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో గుడ్డి వారిని, కుంటి వారిని, కుష్ఠరోగుల్ని మీరు బాగుచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలన పుట్టినరోజు, వివాహం దినం జరుపుకున్న బిడ్డలను కూడా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.